ఇప్పుడున్న సోషల్ మీడియాలో ఎన్నో రకరకాల విషయాలు ఆసక్తికరంగా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో ఎంత వైరల్ అవుతున్నాయో మనందరికీ తెలుసు. అలా ఎన్నో రకరకాల విషయాల్లో కొన్ని సినిమాలకు సంబంధించినవి, కొన్ని రాజకీయాలకు సంబంధించినవి, ఇంకొన్ని దేశ ప్రపంచ వ్యాప్తుల వాణిజ్య మరియు ఆర్థిక విషయాలు, ఇలా ఎన్నో రకరకాల విషయాలు. ఇవన్నీ ఒక ఎత్తైతే ప్రతి సినిమాకు మించిన క్రేజ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుని ప్రపంచంలోని ప్రతి భారతీయుడు తప్పక చూసే స్పోర్టే మన ఇండియన్ cricket. మన ఇండియన్ టీమ్ cricket అంటే ప్రతి ఒక్కరూ, ఆ మాటకొస్తే చిన్న చితకా నుంచి ముసలి ముతకా వరకు అందరూ టీవీలకి అతుక్కొని పోయి ఉంటారు. అలా అత్యంత ఉత్కంఠభరితంగా క్రియేట్ చేసిన రీసెంట్ మ్యాచే మన ఏషియన్ కప్ మ్యాచ్. ఇక ఏషియన్ కప్ పాకిస్తాన్పై మన ఇండియా టీం ఆడటం ఎంతో వీరోచితంగా పోరాడి గెలిచిన తీరు అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది, ప్రతి భారతీయుడిని గర్వపడేలా చేసింది. అయితే ఈ ఏషియన్ కప్లోని ఈ మ్యాచ్ ఓ ప్రత్యేకత ఉంది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఏషియా కప్ ఫైనల్లో పాకిస్తాన్పై తన అద్భుతమైన బ్యాటింగ్తో అదరగొట్టిన క్రికెటరే మరి తిలక్ వర్మ. ఎప్పుడైతే మనం ఈ ఏషియా కప్ గెలుచుకున్నామో ఇక అప్పటి నుంచి ఇటు నేషనల్ మీడియాలోను ఇంటర్నేషనల్ మీడియాలోను యావత్ ప్రపంచమంతా మాట్లాడుకుంటున్న ఇండియన్ cricketer తిలక్ వర్మ గురించి చెప్పుకుంటున్నారు. అసలు ఈ తిలక్ వర్మ ఎవరు, ఇతడి బ్యాక్గ్రౌండ్ ఏంటి అని కనుక గమనించినట్లయితే అందులోనూ అతడు ఏకంగా మన telugu కుర్రాడు అవ్వడంతో ఇప్పుడు ప్రతి ఒక్కరూ మన telugu కుర్రాడు అయిన తిలక్ వర్మ గురించి చెప్పుకుంటున్నారు. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి మన Indian international cricket player Tilak Varma గురించి. ముఖ్యంగా తిలక్ వర్మ మన తెలుగువాడు, అందులోనూ మన తెలంగాణ రాష్ట్రానికి చెందిన హైదరాబాద్కి చెందిన అబ్బాయి అవ్వడంతో తిలక్ వర్మకి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే మొట్టమొదటిసారి తిలక్ వర్మ తండ్రి గురించి బయటపడ్డ కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే Indian international cricket player star batsman Tilak Varma, ఇతడి గురించి ఎక్కడ మొదలు పెట్టాలో ఎక్కడ ఆపాలో కూడా తెలియదు. మరి అలాంటి తిలక్ వర్మ అసలు అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాడు, అతడి కుటుంబ నేపథ్యం గురించి గనక మాట్లాడుకున్నట్లయితే తిలక్ వర్మ మన స్వచ్ఛమైన తెలంగాణ రాష్ట్రంలోనే హైదరాబాద్లోనే పుట్టి పెరిగాడు. తిలక్ వర్మకి తండ్రి, తల్లి, ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. ఇతడి తండ్రి పేరు నంబూరి నాగరాజు, తల్లి పేరు గాయత్రీదేవి. తిలక్ వర్మకి ఒక అన్నయ్య కూడా ఉన్నాడు, అతడి పేరు తరుణ్ వర్మ. అసలు తిలక్ వర్మ cricketer గా ఎలా మారాడు అన్న వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే తాను స్కూల్లో చదువుకుంటున్న సమయంలోనే తన 11 ఏళ్ల వయసులో ఇంటి దగ్గర ఉన్న ఓ గ్రౌండ్లో తానే రోజు cricket ఆడుతూ ఉండేవాడట. అయితే ఒకరోజు cricket కోచ్ దృష్టి మన తిలక్ వర్మపై పడిందట. అతడు ఆడే బ్యాటింగ్ పద్ధతిని బాగా గమనిస్తూ వచ్చిన ఆ కోచ్ తిలక్ వర్మ దగ్గరికి వెళ్ళి నువ్వు cricket నేర్చుకుంటున్నావా, నీ కోచ్ ఎవరు అని అడిగితే 11 ఏళ్ల వయసున్న తిలక్ వర్మ, నేను ఎవరి దగ్గర cricket నేర్చుకోవట్లేదు, స్కూల్ అయిపోగానే స్కూల్ నుంచి ఇంటికి రాగానే రోజు ఈ గ్రౌండ్లోకి వచ్చి నా బ్యాట్తో రోజు కాసేపు ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను అని చెప్పాడట. కాకపోతే అలా తిలక్ వర్మ ప్రాక్టీస్ చేస్తూ అతడి బ్యాటింగ్ స్టైల్ని బాగా గమనిస్తూ వచ్చిన అతడి కోచ్ సల్మాన్ బయాస్ అనే వ్యక్తి వెంటనే తిలక్ వర్మ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి మీ నాన్న ఫోన్ నెంబర్ ఇవ్వు, నేను మాట్లాడతాను అని అడిగాడట. అలా తిలక్ వర్మ దగ్గర నుంచి తన తండ్రి ఫోన్ నెంబర్ తీసుకొని తన తండ్రి అయిన నాగరాజుకు ఫోన్ చేసి, మీ అబ్బాయి బ్యాటింగ్ స్టైల్ చూశాను, చాలా బాగుంది, మంచి కోచింగ్ కనుక ఇస్తే మంచి cricketer అవుతాడు, మీరు ఎందుకు అతన్ని cricket అకాడమీలో జాయిన్ చేయొద్దు, నేనే స్వయానా దగ్గరుండి అతనికి కోచింగ్ ఇస్తాను అని చెప్పాడు. అయితే నాగరాజు గారు మాత్రం ఆ cricket కోచ్ చెప్పిన మాటలను పెద్దగా పట్టించుకోలేదు. ప్రస్తుతానికి కోచింగ్ అంటూ ఏమి ఇప్పించలేమండి, మా దగ్గర అన్ని డబ్బులు లేవు, చదువుకుంటే చాలు
అని చెప్పి ఫోన్ పెట్టేశాడు.
కానీ ఆ కోచ్ చెప్పిన మాటలు ఆ తర్వాత అతడిపై ప్రభావం చూపించాయట. ఒకానొక సందర్భంలోనే మళ్ళీ ఆ కోచ్ తిలక్ వర్మ తండ్రిని కలిసి, ఒక్కసారి మీ అబ్బాయి ఆడే బ్యాటింగ్ని చూడండి, చాలా బాగా ఆడుతున్నాడు, కోచింగ్ కనుక ఇప్పిస్తే ఓ మంచి cricketer అందించిన వాళ్ళు అవుతారు, అతడి కెరియర్ని మీరు ఎందుకు సపోర్ట్ చేయకూడదు అని చెప్పడంతో ఇక అతడు అన్న మాటలకి కూడా అతడు బాగా ఆలోచించి సరే కొడుకుని ఓ మంచి cricketer ని చేయాలని నిర్ణయించుకొని ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, తాను కష్టపడి ఓటీలు చేస్తూ మరి తన కొడుకుని మంచి cricket అకాడమీలో జాయిన్ చేశాడు. వచ్చే 15,000 జీతంతో కుటుంబాన్ని మరియు పిల్లల చదువులని మరియు మరోపక్క తన కొడుకు cricket కోచింగ్ అకాడమీకి డబ్బులు సరిపోవని అతను రోజు ఎక్స్ట్రా టైం పనిచేస్తూ వచ్చిన డబ్బులతోనే తిలక్ వర్మని చాలా కష్టపడి cricket కోచింగ్ అకాడమీలో జాయిన్ చేసి ట్రైనింగ్ ఇప్పిస్తూ రావడం జరిగింది. అలా 11 ఏళ్ల వయసులో కోచింగ్ అకాడమీలో జాయిన్ అయిన తిలక్ వర్మ ఆ తర్వాత జూనియర్స్ అంటూ, ఆ తర్వాత రంజీ అంటూ, ఇంటర్నేషనల్ cricket అంటూ, ఏకంగా ఐపీఎల్ అంటూ ఇలా ఇన్ని దశలుగా చేరుకొని ఇప్పుడు యావత్ ప్రపంచం మొత్తం తిలక్ వర్మ గురించి మాట్లాడుకునేలా చేస్తుంది అంటే దాని వెనుక ఉన్న కారణం అతడి తండ్రి అంటూ ఎన్నో సందర్భాల్లో ఈ బ్యాట్స్మెన్ కూడా చెప్పాడు. పైగా తిలక్ వర్మ తండ్రి కూడా తన కొడుకు ఇంత వృద్ధిలోకి వస్తాడని ఎప్పుడూ అనుకోలేదని, ఐపీఎల్ సమయంలో అయితే ఆక్షన్ పెట్టినప్పుడు ఓ 20 లక్షలు వస్తాయేమో అనుకున్నాం, కానీ ఏకంగా 1,20,00,000 రావడం అసలు తనకి నోట మాట రాలేదని కన్నీరు మున్నీరు అవుతూ తన కొడుకు సాధించిన ఘన విజయాన్ని చెప్పుకుంటూ ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. తన కొడుకుని ఒక మంచి cricketer గా చేయడం కోసం ఎంత కష్టమైనా పడినా పర్వాలేదనిపించింది. అందుకే 15,000 జీతం తన కుటుంబానికి సరిపోదని, అందులోనూ తన కొడుకు కోచింగ్కి డబ్బులు కావాలని ఆయన ఎంతో కష్టపడి పనిచేసేవాడని, నైట్ డ్యూటీలు, ఓవర్ టైమ్స్, ఏ పని దొరికితే ఆ పని చేస్తూ వచ్చిన డబ్బులతో తన కొడుకుకి మంచి cricket కోచింగ్ ఇప్పించాలని నిర్ణయించుకున్నాను. అందుకే నా కొడుకు ఈరోజు నేను పడ్డ కష్టానికి ఓ గొప్ప cricketer గా ప్రపంచమంతా మాట్లాడుకునే స్థాయిలో ఉన్నాడు. ఇంతకంటే తండ్రిగా నాకు కావలసింది ఏముంది అంటూ రీసెంట్గా అతడు ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు వింటున్న ప్రతి ఒక్కరిని గర్వపడేలా చేసింది. అదండి అసలు సంగతి. మరి ఎప్పుడైతే ఏషియా కప్లో తనదైన బ్యాటింగ్ స్టైల్తో అదరకొట్టి కప్పుని మన చేతిలో కప్పుని ఇండియాకి సొంతం చేసుకున్న ఇండియా కప్పుని గెలిపించుకున్న ఇండియన్, అందులోనూ మన telugu cricketer అయిన cricket తిలక్ వర్మ గురించి వెలుగులోకి, ముఖ్యంగా అతని తండ్రి గురించి బయటపడ్డ ఈ షాకింగ్ నిజం ఇప్పుడు అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.